సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏం చేస్తున్నారు?
చెరుకు ఇటు నరకాల పంటకొచ్చింది. ఈ చెరుకు ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిది. ఈ చెరుకుని మన్మథ బాణం అంటారు. చెరుకుని మన్మథునికి విల్లట ఇది చెరుకు. కాబట్టి ఇంటి దగ్గర దీన్ని ఇంటి ఆవరణంలో ఒక మూర యువతల, ఓ 2 అడుగుల యువతల ప్రహరీ గోడకి యువతల పడి వేసుకుంటే దీనివల్ల వచ్చే ప్రమాదం ఏమీ లేదు గోడకి. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడంటే చెరుకు ఎవరు పెద్దగా తినట్లేదు. పూర్వం రోజుల్లో, పూర్వం అంటే ఎప్పుడు ఒక 25-30 సంవత్సరాలప్పుడు బాగా తినేవాళ్ళం మేము. మాకు చిన్నప్పటి నుంచి చెరుకు ఉండేది చిత్తూరు జిల్లాలో. చిత్తూరు జిల్లా నుంచి తెచ్చిన ఈ విత్తనం.
చిత్తూరు జిల్లా నుంచి తెచ్చారా విత్తనం? ఇక్కడ మనకు దొరకలేదా?
ఏడు ఏడు యాభై ఈ చెరుకు ఎవరు వేస్తుంది? చిత్తూరు జిల్లాలోనే మానేసినారు. ఎందుకు మానేసినారంటే కూలీలతో ఏగలేక.
ఎన్ని ఎకరాలు వేసారు చెరుకు?
ఎన్ని ఎకరాలు ఏదో తినేదానికి ఇది.
తినేదానికి వేసారా?
చిన్నప్పటి నుంచి తినే అలవాటు కాబట్టి తినడానికి హైట్గా చేసుకున్నాం. అయితే పూర్వకాలం శ్రీకృష్ణదేవరాయల కాలంలో చెరుకు రసం ఉంచేవాడు. డిన్నర్లు భోజనాలు అయిన అనంతరం మనిషికి ఒక చెరుకు రసం గ్లాసు, ఒక గ్లాసు చెరుకు రసం ఇచ్చేవాళ్ళట. అది జీర్ణశక్తికి మంచిదని. ఇప్పుడు కూడా జీర్ణశక్తికి చాలా మంచిది చెరుకు. చెరుకు బెల్లపు చెరుకు వేరే, పంచదార చెరుకు వేరే ఉండదు. ఏ చెరుకైనా పంచదార వస్తుంది, బెల్లం వస్తుంది. ఇప్పుడంతా పంచదార పాకంలో, బెల్లం పాకంలో పంచదార పోసి సగం అంతా కల్తీ చేసేస్తున్నారు. పంచదార రేటు తక్కువ, బెల్లం ఎక్కువని అటు కల్తీ చేస్తున్నారు. ఇది 10 నెలలు అయింది నాటి. 10 నెలలు అయితే తినేయాల. ఇది పడిపోయి బాగా ఏర్లు పెట్టేసింది. పడిపోకుండా ఉంటే ఇట్లా ఏర్లు రావు. కానీ తీపి మాత్రం అదిరిపోయే తీపి ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది. ఆ జీర్ణశక్తికి చాలా మంచిది. నువ్వు భోజనానంతరం ఒక 2 అడుగుల ముక్క, ఇంత ముక్క తింటే నీకు సూపరు. దంతాలకు మంచిది, పంటికి బలం, మరి జీర్ణశక్తి పెరుగుద్ది, గ్యాస్ ట్రబుల్ ఉండదు. చెరుకు వల్ల ఇంత బాగుంటుంది. ఇప్పుడు పూర్వం అయితే బెల్లం తయారు చేసేవాళ్ళు రసం తీసి. అప్పుడు క్రషర్లు ఉండేవి.
దాంతో రసం తీసి 100 లీటర్ల రసం ఒక పెద్ద పెనంలో పెట్టి కాంచితే అది చిక్కబడి చిక్కబడి మరి పాకం వచ్చి బెల్లం అయ్యేది. ఇప్పుడు ఎక్కడ చేయట్లేదు పెద్దగా, కానీ అనకాపల్లి, తుని అటు చేస్తున్నారు. రాయలసీమలో మాత్రం బెల్లం ఇంతకు మునుపు చేసినట్టు ఇప్పుడు చేయట్లేదు, మానేసినారు. ఎందుకంటే కూలీలకు డబ్బులు పెట్టి ఆ ఆడిన బెల్లం ఆ కూలీలకి సరిపోతుంది. అందుకని అందరూ మానేసినారు. చెరుకు తయారు చేసేది, నాటేది, చెరుకు పండించేది మానేసినారు. ఈ చెరుకు దవ్వ అంటారు దీన్ని, చివరి ఆకు ఇది. మరి ఆవులు బాగా తింటాయి. ఈ దవ్వ తింటే పాలు కూడా బాగా ఇస్తాయి. తర్వాత ఈ గెనుపు ఆ దవ్వ ఆవు తింటుంది. ఈ కన్ను ఉంటుంది చూడు, కన్ను, ఒక్కొక్క కన్ను, ఒక కన్ను ఈ పక్క ఉంటుంది, ఒక కన్ను ఈ పక్క ఉంటుంది, ఒక కన్ను ఈ పక్క, ఒక కన్ను ఈ పక్క, అట్లా ఉంటుంది. ఇంతంత ముక్కలు చేసి భూమిలో అంత లోతులో పాతితే వారం కల్లా మొలకొస్తుంది. మొలకొచ్చినాక అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా 6 నెలల కల్లా తినేంత చెరుకు అయిద్ది. కానీ 8 నెలలు అయినాక తింటే మంచి తీపి ఉంటుంది. 10 నెలల కన్నా ఎక్కువ ఉంటే మళ్ళీ పాడైపోయింది చెరుకు, తీపిని దాని రుచిని కోల్పోతుంది. కాబట్టి చెరుకును 10 నెలల కన్నా ఎక్కువ ఉంచకూడదు. ఈ చెరుకు నరికేసిన దీంట్లో మళ్ళీ ఈ పిలకలు వస్తాయి. ఈ పిలకలు మళ్ళీ 10 నెలలకు చెరుకులు అవుతాయి. కాబట్టి ఒకసారి వేసుకుంటే చెరుకు ఎప్పుడు తినచ్చు. చెరుకు మంచిది ఆరోగ్యానికి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. ఇప్పుడు పిల్లలు నాకు పళ్ళు నొప్పి, కొన్ని ప్రాంతాల్లో చెరుకు తింటే జలుబు చేస్తుంది, ఈ పుకార్లన్నీ ఉన్నాయి. చెరుకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, జలుబు చేయదు, పళ్ళకు మంచిది, జీర్ణశక్తి పెరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏం లేదు, ఇంత ముక్క 2 ముక్కలు వేసుకుంటే ఇంట్లో ఆ ఎన్ని తేమ ఉంటే చాలు.
ఇంట్లో అంటున్నారు, ఇంటికి వాస్తు మరి తేడా వస్తుందేమో.
వాస్తు ఇంటికి అక్కడ వేసుకున్నా ఏమి కాదు. చెరుకు వల్ల నీకు ప్రమాదాలు రావు. ఇవి విరిగి పడిపోయి ఏమి ఇండ్లు గోడలు పడిపోవు, వీటి ఏళ్ళు పెట్టి ఏమి గోడలు పడిపోవు. దీనివల్ల వాస్తు దోషం ఏమి లేదు. ఎక్కడైనా వేసుకోవచ్చు, నీటి వసతి ఉండే చోట వేసుకోవాలి. తర్వాత ఎప్పుడు తింటూ ఉండొచ్చు. 6 నెలలు అయితే చాలు, అప్పుడొక్కడ అప్పుడొక్కడ నరుక్కొని తింటానే ఉండొచ్చు. ఇప్పుడు 50 చెరుకులు దాకా ఉన్నాయి, తినేసినాం మొత్తం. ఇంకొక 10-15 ఉన్నాయి.
ఇంత ఓపిక ఎవరికి ఉంది సార్ ఇప్పుడు 6 నెలలకి అంటే ఎవరు స్వీట్ కొట్టు దగ్గరికి వెళ్తే
పెంచాలి మరి 6 నెలలు. పైరు చేసినప్పుడు ఒక పంట మరి మనం సంతానాన్ని కనుక్కుంటే 25 ఏళ్ళు పెంచి పెళ్లి చేసి అప్పటిదాకా ఓపిక ఎవరికి ఉంటుందంటే ఉంటుంది. అది జనరేషన్, అది నేచర్, ప్రకృతి ఆ సేద్యం అట్లా చేస్తుంది అంతే.
కొట్టు దగ్గర వెళ్తా వెళ్తా వస్తా వస్తా స్వీట్ దగ్గర స్వీట్ బాక్సులు తెస్తుంటే స్వీట్ బాక్సులు భోజనం చేశాక స్వీట్ తింటారు భోజనం అయ్యాక.
అవన్నీ అనారోగ్యం, స్వీట్ బాక్సులు అవన్నీ అనారోగ్యం. స్వీట్ తింటారు. పూర్వం రోజుల్లో చెరుకు తినేవాళ్ళు. పూర్వం రోజుల్లో ఏదైనా ఇంట్లో పండించుకొని ఇంట్లో తినేవాళ్ళు. మరి కొని తినేది చాలా తక్కువ. మరి అబ్బా, అక్కడ కూర్చొని బల్ల మీద తిందాం చెరుకు. కాబట్టి అందరూ కూడా మీకు అవకాశం ఉంటే తలా ఒక ముక్కలు రెండు ముక్కలు భూమిలో పాతుకొని ఇంతంత ముక్కలు మొలకలు వచ్చినాక పెంచుకొని తినండి. చెరుకు చాలా మంచిది పంటికి, జలుబు చేయదు, ఏం చేయదు, గ్యాస్ ట్రబుల్కి మంచిది.
అందరికీ ఇప్పుడు అందరూ షుగర్ పేషెంట్లు ఉన్నారు సార్. మీ టైంలో అంటే మీకు 80 సంవత్సరాలు వచ్చినా మీకు
ఇవి కష్టపడి కష్టపడి తినే వాళ్ళకు షుగర్ రాదు అబ్బాయి.
మంచి ఆరోగ్యంగా ఉన్నారు మీరు.
చెరుకు తింటే షుగర్ రాదయా, షుగర్ వచ్చిన వాళ్ళు తినకూడదు అంతే.
ఇప్పుడున్న వాళ్ళు
చెరుకు
ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరికీ 40 ఏళ్ళ షుగర్ వచ్చింది అంటున్నా.
ఏం రసాయనిక ఎరువులు వేసిన పంటలు తిని ఏదో నేను చెరుకు పండించినాను చెప్పుకోవడం కాదు, మీరు కూడా పండించుకొని పిల్లలకి అలవాటు చేయండి, మీరు తినండి, ఆరోగ్యానికి మంచిదని చెప్పడం కోసం ఈ వీడియో పెడుతున్నాం. చెరుకు చాలా మంచిది, తప్పకుండా పండించుకోండి, తినండి. అది రైట్.